హాయ్ ఫ్రెండ్స్, క్రితం వీడియోలో అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిస్వా శర్మ ఎంత అద్భుతంగా బంగ్లాదేశ్కు కౌంటర్ ఇస్తూ మ్యాప్ పోస్ట్ చేస్తూ ఆయన మాట్లాడారో మనం చర్చించుకున్నాం కదా. మరి హిమంత బిస్వా శర్మ కథా కమామీష్ ఏమిటి అన్నది ఒక్కసారి చూస్తే, ఆయన ప్రస్తుతం అస్సాం ముఖ్యమంత్రి, భారతీయ జనతా పార్టీకి చెందిన వ్యక్తి అయితే కావచ్చు. కానీ అంతకుముందు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకుడు. చాలా సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీలో ఆయన సర్వ్ చేశాడు. అయితే పార్టీలు మారడం అన్నది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది రాజకీయ నాయకులలో, మనకు తెలుసు. మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి ఒక రేంజ్లో కాంగ్రెస్ను ఉతికారేసి తిట్టిపోసి అన్ని చేసి ఫైనల్గా ఆయన టీడీపీ తెలంగాణలో బలహీనపడేసరికి ఏం చేయాలో అర్థం కాక కాంగ్రెస్ పార్టీలో ఒక దుంకు దుంకి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళను కూడా ఒక తొక్కు తొక్కి మొత్తానికి ముఖ్యమంత్రి అయ్యాడు, మనం చూసాం. మరి అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిస్వా శర్మ అలాగే దూకాడా అంటే కాదు, ఒక బలమైన కారణం ఉంది. రాహుల్ గాంధీ కుక్క బిస్కెట్లు అని చెప్పి కనుక మీరు టైప్ చేశారు అని చెప్పి అంటే మీకు ఈ సంఘటనకు సంబంధించిన విషయాలు వివరాలు వస్తాయి. రాహుల్ గాంధీ తన పెంపుడు కుక్క బిస్కెట్ను హిమంత బిస్వా శర్మకు అలాగే ఆయనతో పాటు వచ్చిన ఇతర కాంగ్రెస్ లీడర్స్కు పెట్టడం చాలా వివాదాస్పదం అయ్యింది. దాంతో మనస్తాపం చెందిన హిమంత బిస్వా శర్మ కాంగ్రెస్ పార్టీకి ఇంత సర్వ్ చేస్తూ ఉంటే నన్ను, నాతో పాటు వచ్చిన నా క్యాడర్ను ఇంత దారుణంగా అవమానిస్తాడా రాహుల్ గాంధీ, చిచి నా ఆత్మగౌరవాన్ని ఇతని ముందు తాకట్టు పెట్టుకోవాలా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన మారిపోయారు. ఎప్పుడు జరిగిన సంఘటన అంటే 2016లో అప్పటి కాంగ్రెస్ నాయకుడు హిమంత బిస్వా శర్మ మరి కొంతమందిని తీసుకొని రాహుల్ గాంధీని కలవడానికి అంటే అస్సాం నాయకులతో కలిసి ఢిల్లీకి వెళ్ళాడు. ఢిల్లీలో ఉన్న రాహుల్ నివాసానికి వెళ్ళాడు. ఆ సమయంలో కరెక్ట్గా రాహుల్ గాంధీ తన కుక్కకు బిస్కెట్లు తినిపిస్తూ ఉన్నాడు. తన పెంపుడు కుక్కకు ఒక ప్లేట్లో ఉన్నాయి. ఆ ప్లేట్లో ఉన్న బిస్కెట్లను, కుక్క బిస్కెట్లను హిమంత బిస్వా శర్మ చేతికి, అక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకుల చేతికి, అస్సాం కాంగ్రెస్ నాయకుల చేతికి అందించాడు. దానికి సంబంధించిన ఫోటో కూడా క్లియర్ కట్గా ఉందండి. అది శర్మకు చాలా అవమానకరంగా అనిపించింది. బయటికి వచ్చేసాడు ఆయన. బయటికి వచ్చి చిచి ఇంత దారుణంగా నన్ను ట్రీట్ చేస్తున్నారా, నన్ను నాతో పాటు ఉన్న కాంగ్రెస్ నాయకులను, ఏంటి ఈ రాహుల్ గాంధీ, ఈయనేమన్నా పెద్ద ఆకాశం నుంచి ఊడిపడ్డట్టుగా ఫీల్ అవుతున్నాడా, అనవసరంగా ఈ కుటుంబ పార్టీకి నేను సర్వ్ చేస్తున్నానే, తనను తాను యువరాజులాగా భావిస్తూ మిగతా కాంగ్రెస్ నాయకులందరినీ తనకంటే చీప్గా చూస్తున్నాడే అని చెప్పి ఆయన చాలా బాధపడ్డారు. బయటికి వచ్చి హిమంత బిస్వా శర్మ చెప్పారు, నేను కాంగ్రెస్ను వదిలేస్తూ ఉన్నాను, భారతీయ జనతా పార్టీలో నేను కలుస్తూ ఉన్నాను అని చెప్పి. ఆ తర్వాత అఫ్కోర్స్ ఈ సంఘటన జరిగి ఆయన మనస్తాపం చెంది ఇవన్నీ జరిగిన తర్వాత కరెక్ట్ టైంలో అమిత్ షా గారు హిమంత బిస్వా శర్మను ఆహ్వానించారు. ఇక్కడ నీకు ఫుల్ రెస్పెక్ట్ ఉంటుంది, భారతీయ జనతా పార్టీలో ఫుల్ కమాండ్ ఉంటుంది, అస్సాం లోపల నీకు సరైనటువంటి గౌరవాన్ని ఇస్తాము, సరైన విలువ ఇస్తాము. భారతీయ జనతా పార్టీ కుటుంబ పార్టీ కాదు, ఎవరైతే బాగా పనిచేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి మంచి పదవులు దక్కుతాయి, దాని ద్వారా వాళ్ళు ప్రజలకు మరింత దగ్గర అవ్వచ్చు, సేవ చేయొచ్చు. భారతీయ జనతా పార్టీలో ఉన్న వాళ్ళం ఎవరం కూడా కుటుంబ పాలన నుంచి వచ్చిన వాళ్ళం కాదు. చిన్న కార్యకర్త కూడా పెద్ద పెద్ద రోల్స్ లోపలికి వెళ్ళిపోవచ్చు, ఎంపీ స్థాయికి వెళ్ళిపోవచ్చు, మంత్రి స్థాయికి వెళ్ళిపోవచ్చు, ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళిపోవచ్చు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి రండి అని చెప్పి అమిత్ షా గారు ఆహ్వానించి హిమంత బిశ్వా శర్మను బీజేపీలోకి తీసుకొని వచ్చారు. సో అప్పటి నుంచి హిమంత బిస్వా శర్మ బీజేపీలో కొనసాగుతున్నారు. ఆ తర్వాత అస్సాం ముఖ్యమంత్రి కూడా అయ్యారు. అయితే తనకు కుక్క బిస్కెట్లు పెట్టాడు రాహుల్ గాంధీ అన్న విషయాన్ని హిమంత బిస్వా శర్మ చెప్పినప్పుడు రాహుల్ గాంధీ ఏం ఖండించలేదు, ఏం మాట్లాడలేదు దాని గురించి. ఫోటోలు మాత్రం బయటకు వచ్చాయి. అయితే 2024లో భారత్ జోడో న్యాయ యాత్ర అని ఒకటి పెట్టాడు రాహుల్ గాంధీ, దేశమంతా తిరుగుదామని చెప్పి. ఆ టైంలో రాహుల్ గాంధీ ఒక కుక్క పిల్లకు బిస్కెట్ ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. గమనించే ఉంటారు మీరు, ఒక వీడియో బాగా వైరల్ అయింది. అయితే ఆ కుక్క తినడానికి నిరాకరించింది. బహుశా దానికి కూడా అర్థమైనట్టుంది, ఇది రాహుల్ గాంధీ చేతి బిస్కెట్, ఇందులో ఏముందో ఏందో అని చెప్పి మొత్తానికి ఆ కుక్క కూడా తినడానికి నిరాకరించింది. సో దాంతో రాహుల్ గాంధీ ఆ బిస్కెట్ని ఏం చేయాలి, కుక్క యజమానికి ఇచ్చాడు. కుక్క యజమానికి ఎందుకండి ఇవ్వడము, పక్కన పారేయాలి, ఎవరో చేయొచ్చు, ఆ ప్లేట్లో పెట్టేయచ్చు, పక్కన పడేయచ్చు. ఆ బిస్కెట్ తీసి మళ్ళీ కుక్క యజమానికి ఇచ్చాడు. అంటే తినమనా ఏంది నాకు అర్థం కాల. సరే, what ever it is. లేకపోతే ఆ యజమాని తర్వాత కుక్కకు తినిపిస్తాడు అనుకున్నాడా ఏంటో రాహుల్ గాంధీ, మనకు తెలియదు. కానీ ఈ సంఘటనను భారతీయ జనతా పార్టీ నాయకులు, ముఖ్యంగా హిమంత బిస్వా శర్మ, అస్సాం కాంగ్రెస్ పాత కాంగ్రెస్ నాయకులు, ఇప్పుడు బీజేపీలో ఉన్న నాయకులు ఈ వీడియో పెట్టి 2024ది. ఇప్పుడు అర్థమైందా రాహుల్ గాంధీ తన అనుచరులను అవమానించడానికి ఏమేం చేస్తాడో. రాహుల్ గాంధీ పెట్టినటువంటి బిస్కెట్ కుక్క కూడా తినలేదు. ఆ రోజు అలాగే జరిగింది. కుక్క బిస్కెట్లు ఉన్నటువంటి ప్లేట్లో నుంచి కుక్కకు తినిపిస్తున్న బిస్కెట్లు మా అందరికీ ఇచ్చాడు ఆ రోజు రాహుల్ గాంధీ. అయితే ఒక అస్సాం వాడిగా, ఒక భారతీయుడిగా నేను తల వంచలేదు, ఆ కుక్క బిస్కెట్ తినడానికి నేను నిరాకరించి కాంగ్రెస్ను వదిలేశాను అని చెప్పి హిమంత బిస్వా శర్మ మాట్లాడారు. అయితే 2024లో మాత్రం రాహుల్ గాంధీ ఆ ఆరోపణలను తోసిపుచ్చాడు. ఏది హిమంత బిస్వా శర్మకు సంబంధించింది కాదు, 2024లో తనిచ్చిన బిస్కెట్ కుక్క తినలేదు చూసారా, ఆ బిస్కెట్ గురించి అయితే రాహుల్ గాంధీ మాట్లాడాడు. ఏమని అంటే, అవును కుక్కకి ఇచ్చాను, అది ఫస్ట్ తినలేదు, ఆ కుక్క యజమానికి బిస్కెట్ ఇచ్చాను, ఆ తర్వాత కుక్క ఆ బిస్కెట్ తిన్నది, అందులో తప్పేం లేదు, భారతీయ జనతా పార్టీ నాయకులకు ఈ కుక్కల మీద అబ్సెషన్ ఉంది ఏంటి అని చెప్పి ప్రశ్నించాడు రాహుల్ గాంధీ. బట్ అండి, ఈ కుక్క బిస్కెట్ల వివాదం మాత్రం రాహుల్ గాంధీ అలాగే హిమంత బిస్వా శర్మ మధ్య సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న రాజకీయ పోరాటంలో ఒక భాగంగాను, కీలకమైన మలుపుగాను, రాజకీయ చర్చలలో ఈ బిస్కెట్ను చాలా సందర్భాలలో చర్చించడం కానీ ఒక పరిపాటిగా మారింది. డెఫినెట్గా అండి హిమంత బిస్వా శర్మ ఆ రోజు చాలా అవమానంగా ఫీల్ అయ్యారు, బయటకు వచ్చారు. అయితే ఎందుకు రాహుల్ గాంధీ అట్లా చేశాడు? ఏదో ఆలోచనలో ఉండి చేశాడా అంటే కాదు, కావాలనే చేశాడు. తరుణ్ గొగోయ్ ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అస్సాం ముఖ్యమంత్రి. దాదాపు తరుణ్ గొగోయే 2001 నుంచి 2016 వరకు అస్సాం ముఖ్యమంత్రిగా కొనసాగాడు, కాంగ్రెస్ను నడిపించాడు. అయితే తరుణ్ గొగోయ్ చాలా చాలా వెధవేషాలు, చాలా వ్యవహారాలు చాలా చేసేవాడు. దేశ వ్యతిరేకమైన స్టేట్మెంట్స్ ఇవ్వడము, దేశ వ్యతిరేక కార్యకలాపాలకు సంబంధించిన వాళ్లను ప్రోత్సహించడము, ఇట్లా చాలా చాలా చేసేవాడు.
అవి క్రమక్రమంగా ఈయనకు నచ్చేవి కావు. గమనిస్తూ ఉంటే ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం తెలుసుకునేసరికి హిమంత బిస్వా శర్మకు నచ్చేది కాదు. ఆయన చాలా సందర్భాలలో అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉండేవారు హిమంత బిస్వా శర్మ తరుణ్ గొగోయ్ నాయకత్వ శైలి మీద. అది రాహుల్ గాంధీకి నచ్చేది కాదు. రాహుల్ గాంధీ ఒకప్పుడు కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు కదా, ఆ టైంలో అస్సాంలో ఫుల్గా తరుణ్ గొగోయ్కి మద్దతు ఇచ్చేవాడు. హిమంత బిస్వా శర్మను పక్కన పెట్టేసేవాడు రాహుల్ గాంధీ. ఫుల్గా తరుణ్ గొగోయ్కి సపోర్ట్ ఇచ్చేవాడు రాహుల్ గాంధీ. ముఖ్యంగా తరుణ్ గొగోయ్ లాంటి వాళ్ళతో రాహుల్ గాంధీ అంటకాగుతూ ఉండడము, అలాంటి వాళ్ళని ప్రోత్సహించడం మనం గమనించవచ్చు. సో ఇవన్నీ అండి చాలా కాలంగా నడుస్తున్నాయి. ఏది ఏమైనా హిమంత బిస్వా శర్మ లాంటి ఒక మంచి నాయకుడిని కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది, పక్కన పెట్టేసింది, తరుణ్ గొగోయ్ లాంటి వాడిని నెత్తి మీద పెట్టుకుంది. కానీ అస్సాంలో ఉన్న ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టారు. హిమంత బిస్వా శర్మ ముఖ్యమంత్రి అయ్యారు. చాలా చాలా అద్భుతంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని వెళుతూ ఉన్నారు. ఆయన తీసుకుంటున్నటువంటి చర్యలు చాలా అద్భుతమైనవి. ఎందుకంటే అస్సాంలో కూడా తీవ్రవాదము, వేర్పాటువాదము, మన దగ్గర గనక మావోయిస్టులు, నక్సలైట్లు ఒకప్పుడు ఎక్స్టార్షన్ ఇవన్నీ ఎట్లా చేస్తుండేవాళ్ళు, అలాంటి ఎక్స్టార్షన్స్ చేయడము, రౌడీ బ్యాచ్లు, ముఠాలు చాలా భయంకరంగా ఉంటుంది అస్సాం అన్నది. అంత ఈజీ కాదు అస్సాం రాష్ట్రాన్ని పరిపాలించడం. ఏముందిలే చిన్న స్టేటు చాలా ఈజీగా పరిపాలించవచ్చు అని చెప్పి అనుకుంటారు. ఏది మన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఆలోచిస్తే అంత ఈజీ కాదు అస్సాంని పరిపాలించడం అన్నది. నేను మీకు ఒక్కొక్కటి చెప్తే కళ్ళు తిరిగి బయర్లు గమ్ముతాయి ఒక్కొక్క సంఘటన చెప్తే. అంత భయంకరమైన పరిస్థితులు ఉన్నటువంటి స్టేట్ను పరిపాలిస్తూ చక్కదిద్దుకుంటూ వస్తూ ఉన్నారు హిమంత బిస్వా శర్మ. అదే విషయం. ధన్యవాదాలు.